కుక్క లేకుండా ఉండదండి. నాలుగు దాని కుక్క పిల్లలు ఉంటుంది.
వీళ్ళిద్దరు వచ్చారు క్యాంప్ నుంచి, వాళ్ళు లేరు. ఏ టైం జరిగింది? ఉదయం ఎనిమిదిన్నర నుంచి.
ఆయన నిన్న నిన్న రాత్రి వచ్చారు సార్ మీరు క్యాంప్ నుంచి?
మేము శుక్రవారం నైట్ వెళ్ళామండి ఎయిట్కి ట్రైన్ విజయనగరంలోని.
ఆ, ఆహా.
నాన్న ఉన్నారు. నాన్న నిన్న రాజధాని భువనేశ్వర్ నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చేసాం.
ఆ, ఆయన వచ్చిన తర్వాత చూసి మళ్ళీ మీకు ఫోన్ చేశారు.
ఆ, ఫోన్ చేస్తే మేము మళ్ళీ నైట్ బ్యా భువనేశ్వర్ నుంచి బ్యాక్ వచ్చేసాం.
ముట్టొద్దన్నారు.
ఆ,
అవి ముట్టొద్దన్నారు.
ఇప్పుడు చూసుకోమన్నారు, ఆ నుంచి చూసుకోమన్నారు.
ఆ,
చూ.
వెళ్ళిపోయారు నాన్న, అందువల్ల పక్క నుంచి నెట్టేసి వచ్చేసాం.
ఆ, ఆ.
కృష్ణుడు లేనట్టున్నాడు. రమ్మంటాను రా, ఒక ఫోటో తీద్దురా. నీకు ఎవడైతే ఇస్తే ఆడే ఆడే. ఏ నువ్వు రావే బాబు, నువ్వేటివే మధుపండ్లు ఉన్నావా? రోడ్డు మీద ఉండు, వస్తాను. సరే, రోడ్డు మీద ఉండు.
గజపతినగరం ఫ్రూట్ పెంట న్యూ కాలనీ. మేము తీర్థయాత్రలకి ఏడో తారీఖు సాయంత్రం ఏడున్నరకి వెళ్ళాము. మా మాయగారిని ఇంట్లో విడిచిపెట్టేసి ఉదయం షాప్కి వెళ్ళగానే ఈవినింగ్ వచ్చేసరికి మా ఇంట్లోని వస్తువులు అంటే లాకులు విరగ్గొట్టేసి, తలుపులు విరగ్గొట్టేసి ఇరవై ఐదు తులాలు అప్రాక్స్ బంగారం పోయింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.